కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలో భాగంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమం అనేది మొదటి విడత గత ఆగస్టు నెలలో 7,000 రూపాయలు, 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, 2,000 రూపాయలు పిఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం వాటాగా 7,000 రూపాయలు మొదటి విడతలో అందజేయడం జరిగింది రైతాంగానికి. దాదాపు 3,000 కోట్ల చిల్లర రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందజేయడం జరిగింది ఈ రాష్ట్రంలో. మళ్ళీ రెండో విడత కూడా ఈ రోజున ఇచ్చినటువంటి హామీ కట్టుబడి మళ్ళీ రైతన్నకు పంట సాయం అవసరం కాబట్టి పంట వేసుకోవడానికి మళ్ళీ రెండో విడత ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసిందో పిఎం కిసాన్ నిధులు 2,000 రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి దానికి అనుబంధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా 5,000 రూపాయలు రెండో విడత కింద జత చేస్తూ 7,000 రూపాయలు రైతాంగం అకౌంట్లో జమ చేసినటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహింపబడుతోంది. దాదాపు ఈ నియోజకవర్గంలో 30 కోట్ల 20 లక్షల రూపాయలు రైతాంగానికి అందజేసినారు కదిరి నియోజకవర్గంలో. ఈ రోజున 17 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచన చేసినారంటే సూపర్ సిక్స్ అందజేయలే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. రైతుల దగ్గరికి పోతే చెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా, తల్లుల దగ్గరికి పోతే చెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా, పిల్లల దగ్గరికి పోతే తెలియజెప్తారు సూపర్ సిక్స్ అమలైందా లేదా. అంతే స్థాయిలో మీరు రోడ్ల మీద నడుచుకుంటూ పోయినా, మోటార్ సైకిల్లో పోయినా, కారులో పోయినా మీకు ఆ తేడా గతంలో 5 సంవత్సరాల్లోకి ఇప్పటికీ ఆ తేడా తెలియవస్తుంది. ఈ నియోజకవర్గంలో మీరు ప్రతి మండలంలో కూడా ఒక గాండ్లపెంటది ఒకటి ఇంకా టెండర్ ప్రాసెస్ ఉంది, అది కూడా చేస్తాం. మిగతా చోట్ల పోయి చెరువుల్లో పోయి నీళ్లు చూస్తే తెలుస్తుంది అభివృద్ధి ఏం చేస్తున్నారు, ఈ ప్రభుత్వానికి రైతాంగం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందని చెప్పేసి. అంతేకాకుండా చదువుకున్నటువంటి పిల్లల పట్ల వాళ్ళ యూనిఫామ్ చూస్తే తెలుస్తుంది ఎంత మేరకు విద్యాశాఖ మంత్రి గారికి చిత్తశుద్ధి ఉంది పిల్లల భవిష్యత్తు పట్ల, వాళ్ళ జీవన ప్రమాణాల పట్ల. వాళ్ళకి ఇచ్చే ఆహారము మెనూని చూసినా లేదంటే ఆహారం నాణ్యత చూసినా కూడా మీకు తెలియవస్తుంది ఈ ప్రభుత్వము సూపర్ సిక్స్ హామీకి కట్టుబడి ఉందా లేదా, విద్యార్థుల జీవితాల్లో మంచి చేయడానికి ఆలోచన చేస్తుందా లేదా. మైనార్టీలు ఇమాం మౌజన్లకి రెండో విడతగా నిన్నటినే మళ్ళీ 90 కోట్ల రూపాయలు విడుదల చేసినారు. మళ్ళీ మైనారిటీలకి గత ప్రభుత్వ హయాంలో మీరు బకాయిలు పెట్టిపోయినారు. ఇమాం మౌజన్ల జీతాలు.